So this is the first symbolic of దయ్యం. చూసారా వెనక అది కూడా పడిపోయింది. నేను చెప్పినట్టే సేమ్ ఆ దయ్యాలు కూడా నాకు ఆన్సర్ ఇచ్చాయి.
ఏనాడో ఆరింది నా వెలుగు.
నేను కూడా దయ్యాల్ని పలకరించాను, మాట్లాడాను. ఏంటి అవక్కైపోయారా? ఎస్, నేను దయ్యాల్ని చూశాను, వాటితో పలకరించాను, వాటితో మాట్లాడాను, వాటితో అన్నం కూడా తిన్నాను. సో అవి అన్నం తింటాయని మీరు అడగొచ్చు, బట్ అవి ఏంటనేది నేను చెప్తాను. Just wait and see. అతను ఇతను ఏం చెప్తున్నాడు ఇప్పుడు.
యాడ నుంచి వచ్చినాయి దెయ్యాలు? దెయ్యాలు ఆడ నుంచి వచ్చినాయి అంటే ఏముంది, సచ్చిన వాళ్ళందరూ దెయ్యాలు అవుతారు కదా.
నంది కొండ వాగుల్లోన నల్ల తుమ్మ నీడల్లో,
మా ఊళ్ళో ఒక పడుచుంది, దయ్యమంటే భయమన్నది. ఆ ఊళ్ళో ఒక కుర్రోడు నేనున్నాలే పదమన్నాడు. చెమ్మ చెక్క చెమ్మ చెక్క చెమ్మ చెక్క, హాయ్ హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా, హే బల్లె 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 బల్లే. ఏంటి పాట పాడతాను అనుకుంటున్నారా? ఈ రోజు టాపిక్ ఏంటంటే అసలు దయ్యాలు ఉన్నాయా లేవా, అవి ఉంటే ఎవరికి కనిపిస్తాయి, కనిపిస్తే అవి ఎవరికి మాట్లాడతాయి, అసలు మాట్లాడితే అవి చేసే పని ఏంటి అనే విషయాన్ని మనం తెలుసుకుందాం అన్నమాట. సో ఇంకేంటి ఆలస్యం చేయకుండా ఇక ప్రారంభిద్దామా?
ఆత్మకి ప్రేతాత్మకి యుద్ధం, అది ఈ ఊరే.
నేను బైబిల్ ట్రైనింగ్ చేసే రోజుల్లో ఒక ఆరోగ్యం అనే ఒక పాస్టర్ కనిపించేవాడు అనమాట. అతను నాతో చాలా మాట్లాడేవాడు, చాలా విషయాలు నాకు చెప్పేవాడు. ఇప్పుడు కూడా ఒక ఆరోగ్యం అని మన ముందుకు వచ్చాడు. ఇప్పుడు అతను అతనికి లైఫ్లో అసలు దయ్యాలు ఎలా కనిపించాయి, అసలు దయ్యాలు ఉన్నాయా లేవా అనేది అతనితో మనం విందాం.
ఇప్పుడు దెయ్యాలు ఉండయి అంటారా లేవంటారా అని మిమ్మల్ని మేము ప్రశ్న అడగాలి. దెయ్యాలు ఉండయా అని అంటే ఏమంటారు?
నంది కొండ వాగుల్లోన నల్ల తుమ్మ నీడల్లో.
దయ్యాలు ఉన్నాయంటారా లేవంటారా అంటే నేను మాత్రం ఎస్ ఉన్నాయి, నేను మాత్రం ఉన్నాయనే చెప్తాను. ఎందుకనంటే నేను చూశాను కాబట్టి. మరి మీరేమంటారో మీ మాటల్లో ఒకసారి ఇందాం. మరి ఆరోగ్యం పాస్టర్ గారు,
ఈ సియోని పరిసర ప్రాంతాల్లో దెయ్యాలు ఉండయా? ఉన్నాయంటే ఉన్నాయని చెప్పండి, లేవంటే లేవని చెప్పండి.
మీ సమక్షంలో ఉన్న వాళ్ళు కొంతమంది ఉన్నాయి, కొంతమంది లేవు అంటున్నారు. బట్ నేను మాత్రం ఒకే స్టాండ్ మీద ఉంటాను. నేను దయ్యాలు ఉన్నాయనే చెప్తున్నాను. దయ్యాలు పక్కా ఉన్నాయి, ఖచ్చితంగా ఉన్నాయి. ఎలా ఉన్నాయో నేను చెప్తాను నా మాటల్లో.
దెయ్యాలను చూసారా? దెయ్యాలను పలకరించారా? మాట్లాడారా? లేదు కదా. దెయ్యాలు ఉన్నాయి అంటున్నారు. అదే దెయ్యాలు ఆడ నుంచి వచ్చినాయి అని అంటే మీరేం చెబుతారు?
నేను కూడా దయ్యాల్ని పలకరించాను, మాట్లాడాను. ఏంటి అవకైపోయారా? ఎస్, నేను దయ్యాల్ని చూశాను, వాటితో పలకరించాను, వాటితో మాట్లాడాను, వాటితో అన్నం కూడా తిన్నాను. సో అవి అన్నం తింటాయని మీరు అడగొచ్చు, బట్ అవి ఏంటనేది నేను చెప్తాను. Just wait and see. అతను ఇతను ఏం చెప్తున్నాడు ఇప్పుడు.
యాడ నుంచి వచ్చినాయి దెయ్యాలు? దెయ్యాలు యాడ నుంచి వచ్చినాయి అంటే ఏముంది, సచ్చిన వాళ్ళందరూ దెయ్యాలు అవుతారు కదా,
నంది కొండ వాగుల్లోన నల్ల తుమ్మ నీడల్లో.
దయ్యాలు యాన్ నుంచి వచ్చాయని చెప్తే ఎస్, అవి మన మధ్య నుంచే వచ్చాయి, మనలోనే ఉన్నాయి. బట్ ఏంటంటే అవి వేరేలా బిహేవ్ చేస్తాయి. ఇంకా నిజం చెప్పాలి అని అంటే ఇప్పుడే చెప్పేశాను అనుకో, దాంట్లో కిక్కే ఉండదు. ఎందుకనంటే ఇతను ఏం చెప్తాడో నాకు వినాలని ఉంది, మీకు వినాలని ఉందా?
అయ్యే దెయ్యాలు అంటారు కదా, అంతేనా? చచ్చిన వాళ్ళు దెయ్యాలు కారు.
ఎస్, చచ్చిన వాళ్ళు దయ్యాలు కారు అని చెప్తున్నావు. అఫ్ కోర్స్ నేను కూడా చెప్పాలనుకుంటున్నాను ఇప్పుడు. ఎందుకంటే దయ్యాలనేటివి చచ్చిన తర్వాతనే కావు, బతికున్నప్పుడు కూడా దయ్యాలు ఉంటాయి. అంటే దయ్యాలుగానే ఉంటారు, బతికున్నప్పుడే దయ్యాలుగా మారతారు. అయితే వీళ్ళని గుర్తించాలి అని అంటే సింపుల్ లాజిక్ అండి. కొబ్బరి నూనెను పట్టుకొని రక్తం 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 అని జపిస్తూ ఉంటారు అన్నమాట. So this is the first symbolic of దయ్యం. చూసారా వెనక అది కూడా పడిపోయింది.
వాడు పుణ్యం చేసినా, వాడు పరిశుద్ధుడైనా, వాడు అవినీతిమంతుడైనా, నీతిమంతుడైనా చనిపోయిన తర్వాత దేవుని ఆధీనంలో ఉండాలి ఆత్మ.
ఆరోగ్యం అన్నయ్య ఒకే మాట మీద ఉండు. ఎందుకంటే చనిపోయిన తర్వాత వాడు అధికారి అయినా అనధికారి అయినా పాపాత్ముడైనా పుణ్యాత్ముడైనా ఆ ఆత్మ అనేది పరదైసులో దేవుని యొక్క హస్తాల్లో అతని ఆధీనంలో ఉండాలని చెప్తున్నావు. బట్ ఇదే మాట మీద ఉండు, లేదా పడుకో, లేదంటే సిలువేస్తా.
దయ్యాలు ఉండయి భూలోకంలో, దయ్యాలు ఉన్నాయి. చిన్న దెయ్యాలు ఉండయి, పెద్ద దెయ్యాలు ఉండయి. దయ్యాలకు కూడా మీటింగ్ కూడా ఉంది, దయ్యాలకి మీటింగ్ ఉంది. అర్థమైందా?
అమ్మయ్య, ఇప్పుడు కొంచెం దారిలోకి వచ్చావు. నిజమే, దయ్యాలకి మీటింగ్స్ జరుగుతూ ఉంటాయి. ఆ మీటింగ్స్ ఎప్పుడు జరుగుతాయో తెలుసా? ప్రతి ఆదివారం ఆదివారం ఒకరు లేదా ఇద్దరు లేదా ముగ్గురు నానామన కూడి ఎవరైతే చప్పట్లు కొట్టి అరిచి కేకలేసి ఏడుస్తూ ప్రార్థన చేస్తూ
తెలిసిపోయిందా? మీ అందరికీ తెలిసిపోయిందా?
ఆ ప్రార్థనని ఆనందం అనుకుంటూ ఎప్పుడో రెండు వేల సంవత్సరాల క్రితం చచ్చిపోయినోడు ఎప్పుడు నా పాపాల కోసం చచ్చిపోయాడని చెప్పేసి నట్టింట్లో ఏడ్చుకుంటూ కూర్చుంటారే, వాళ్ళంతా ఒక బాపతుగా ఒక చోట చేరి వాళ్ళంతా నా దృష్టిలో దయ్యాల కిందే లెక్క.
అవి కూడా మీటింగ్ పెట్టుకుంటాయి. ఎందుకంటే చాలా జాగ్రత్త కలిగా చాలా జ్ఞానంతో ఆ దయ్యాలు మనల్ని ఆకర్షిస్తాయి, ఆ భ్రమలకు తీసుకెళ్తాయి. దయ్యాలు చెప్పినాయి నాకు,
ఎస్, నాకు కూడా అవే దయ్యాలు చెప్పాయి. ఏమని చెప్పాయనంటే అవి నిజంగానే ఒక్కొక్కసారి తెల్లటి డ్రెస్సుల్లో అదే విధంగా, ఎందుకంటే దయ్యాలు మ్యాక్సిమం సినిమాల్లో ఎలా చూపిస్తారు, నంది కొండ వాగుల్లో నల్ల కొమ్మ నీడల్లో ఇదే విధంగా చూపిస్తారు కదా. అవేంటంటే ఏ విధంగా ఒక డ్రెస్ కోడ్ మెయింటైన్ చేస్తాయో అదే విధంగా ఈ విశ్వాసులు అనే దానికంటే కూడా ఒక మైండ్లెస్ పీపుల్ అని ఇంతకుముందే చాలా ఇంటర్వ్యూలో నేను చెప్పాను. వాళ్ళు ఏంటంటే ఒక తెల్ల డ్రెస్ కోడ్ వేసేసుకొని అచ్చం ఒక దయ్యంలాగే, ఎందుకంటే దయ్యానికి బొట్టు ఉండదు, వీళ్ళకు కూడా బొట్టు ఉండదు, మొహం పైన బొట్టు అస్సలే కనిపించదు మనకి. చాలా సినిమాలో మనం చూసే ఉంటాం దయ్యాలకి. అదే విధంగా వీళ్ళు బొట్టు లేకుండా రాత్రిపూట నిజంగా చూస్తే దయ్యాలు ఎక్కడి నుంచి నడుచుకుంటూ వస్తున్నాయేమో అని అనిపిస్తుంది వాళ్ళ స్టైల్ని చూస్తే.
ఆ దయ్యాలను అడిగితే దయ్యాలు చెప్పినాయి నాకు. నేను ఇంకెవరి దగ్గర అడిగి నేను ఈ అనుభవం పొందలేదు. దయ్యాలు ఎక్కడికి వెళ్తున్నా నేను అడిగాను. అట్లా అంటే ఒకసారి
మేము కూడా ఒకసారి ట్రావెల్ చేస్తూ ఉంటే ఒక సమూహం వెళ్తూ ఉందన్నమాట. అదేంటంటే నిజంగానే దయ్యాల్లాగే ఉన్నాయి, తెల్లారి లేచిన దయ్యాలు టైటిల్. సో అవి మీటింగ్ పెట్టుకోవడానికి వెళ్తున్నాయి అనమాట. మీటింగ్ పెట్టుకొని ఏం చేస్తాయని అంటే పరిశుద్ధుడు, పరలోకపు తండ్రి, దాంతో పాటుగా మన పాపాల కోసం చచ్చిపోయాడు, మనకి అనారోగ్యం ఉంటే తీసేస్తాడు, ఆర్థిక ఇబ్బందులు ఉంటే పోతాయి. ఈ మీటింగ్లో ఏంటంటే మన హిందూ దేవీ దేవతలని సాతానులుగా అభివర్ణిస్తూ ఈ యొక్క పరలోకమందున్న మా తండ్రి నీ రాజ్యము వచ్చుగాక అని ఈ లోకంలో కూడా ఈ ఫోబియా, నిజం చెప్పాలంటే వీళ్ళు ఒక జాంబిల్ లాంటి వాళ్ళు. ఈ జాంబి తత్వాన్ని అందరికీ అంటించడానికి వీళ్ళు మీటింగ్లు పెడతా ఉంటారు అన్నమాట. సో వీళ్ళు కూడా నడుచుకుని వచ్చేటప్పుడు నాకు కూడా చెప్పాడు, నువ్వు ఒక పాపివి అని చెప్పేసి నాకు కూడా ఒకప్పుడు చెప్పారు. ఎందుకంటే వీళ్ళ యొక్క స్వభావాన్ని కోల్పోతారు, మనిషి యొక్క స్వభావాన్ని కోల్పోయి ఒక గొర్రె యొక్క స్వభావం వస్తుంది. వీళ్ళంతా వీళ్ళు నాకు చెప్పుకున్నారు ఈ దయ్యాలు.
ఏరియా నుంచి మేము నడుచుకుంటూ రావాలి కొంత దూరం, ఇద్దరం ప్రయాణం చేస్తున్నాం. ఆ గుంపు సమూహం వెళ్తుంది. వెళ్తుంటే ఏంటి ఇంతమంది వచ్చారు, ఇక్కడ ఏమన్నా ఊరు కాదు, ఈ సినిమా థియేటర్ లేదు, ఇక్కడ ఏదైనా పిక్చర్ చూసి పోతున్నారంటానికి ఇంతమంది వెళ్తున్నారు ఏంటని అడిగాను. మా గురుగారిని అడిగాను, వాళ్ళు మనుషులు ఎందుకని దయ్యాలు కదా అన్నాడు.
సో మిరాకిల్ ఏంటంటే ఇతనికి నిజంగానే దయ్యాలు కనిపించాయని అంటాడు. బట్ ఇతనికంటే నాది నిజం, నిజంగానే నాకు కూడా చాలా దయ్యాలు కనిపించాయి. బట్ ఆ దయ్యాలకు ఒకసారి వెళ్ళి నేను అడిగాను. బట్ ఏంటంటే దాంట్లో బైబిల్ వాక్యం తీసి చూపించింది. ఏం చూపించిందో తెలుసుకునే ముందు అసలు ఇతనికి దయ్యాలు ఏం చెప్పాయో మనం ఒకసారి చూద్దాం.
ఇంతమంది మనుషుల, ఇంతమంది దెయ్యాల? నేను విన్నా ఆడ దెయ్యం చెట్టు మీద ఉంది, ఆ పైగా రెండు దెయ్యాలు ఉన్నాయి అంటే విన్నా. ఆడ దెయ్యాలు ఉన్నాయి అంటే ఒకటి రెండు తిరుగుతున్నాయి అంటే అవి చెప్పుకుంటే విన్నాను, కానీ ఇన్ని దెయ్యాలు ఒకసారికి అవుతాయి అంటే నేను ఎప్పుడు చూడలే. అని ఇన్ని దెయ్యాలు ఉన్నాయి, సరే ఆ దెయ్యాలతో మాట్లాడవచ్చా అని అడిగా. ఆ మాట్లాడవచ్చా అని. మాట్లాడాలంటే ఇప్పుడు నేను కన్నడలో మాట్లాడాలా తెలుగులో మాట్లాడాలా అని అడిగా. నీకు కన్నడ వస్తే కన్నడ మాట్లాడు, తెలుగు వస్తే తెలుగు మాట్లాడు, హిందీ వస్తే హిందీ మాట్లాడు, ఇంగ్లీష్ వస్తే
బట్ ఇతను చెప్తున్న దయ్యాలకి కన్నడ, హిందీ, తెలుగు ఏమో, బట్ నేను చూసిన దయ్యాలకి ఎలా మాట్లాడాడంటే, ఏమిటి మీరు ఇక్కడ ఉండినారు, అక్కడ వెళ్ళాలి కదా, అక్కడి వెళితేనే మీకు దేవుడు స్వస్థతలు ఇస్తాడు అని ఒక పర్టిక్యులర్ లాంగ్వేజ్ వీళ్ళు మెయింటైన్ చేస్తుంటారు అనమాట. సో ఇలాంటి తెల్లటి దయ్యాలు అంటే రక్తాన్ని సారీ కొబ్బరి నూనె పట్టుకొని రక్తం రక్తం అంటారే, వీళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏంటంటే పరిశుద్ధుడు, కొంత కొంతమంది అయితే సా సరిగ్గా పలకరారు, షా పలుకుతారన్నమాట. సో డిఫరెంట్ డిఫరెంట్ లాంగ్వేజ్ వీళ్ళ దగ్గర ఉంటుంది. మీరు కావాలంటే కొన్ని భక్తి సారీ భక్తి కథ అది చేయించి ఆరాధన సారీ ఆరాధన అనే ఛానల్లో మీరు చూసుకున్నట్టయితే ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ లాంగ్వేజెస్ వాళ్ళు యూజ్ చేస్తూ ఉంటారు. మీరు వాళ్ళని చూసి కడుపుబ్బా నవ్వుకోవచ్చు.
వస్తే ఇంగ్లీష్ మాట్లాడు, మలయాళం వస్తే మలయాళం మాట్లాడు, ఏ భాష వస్తే ఆ భాష మాట్లాడుకో అన్నాడు. నేను దగ్గరికి వెళ్ళి మీరు ఎక్కడికి వెళ్తున్నారు అన్నా. వెనక్కి తిరిగి చూసి మేము ఊళ్ళోకి వెళ్తున్నాం అన్నా. ఆ ఊర్లోకి వెళ్తున్నాం. దేనికి వెళ్తున్నారు ఊళ్ళోకి అన్న. ఏముంది ఇంటికి?
ఒకసారి నేను కూడా ఇలాంటి తెల్ల దయ్యాలు ఒక గుంపు గుంపుగా నడుస్తూ వెళ్తూ ఉంటే ఊరి చివరాఖరులు అనుకుంటా, నాకు అప్పుడు గుర్తు. ఏమండి ఏమండి మీరందరూ ఎక్కడికి వెళ్తున్నారని అడిగా. అదిగో ఊర్లోకి వెళ్తున్నాం అన్నారు. మరి ఊర్లోకి వెళ్ళి ఏం చేస్తారో తెలుసా? ఇతను చెప్పినట్టే సేమ్ ఆదాయాలు కూడా నాకు ఆన్సర్ ఇచ్చాయి.
ఏనాడో ఆరింది నా వెలుగు నీ దరికే.
నేను దగ్గరికి వెళ్ళి మీరు ఎక్కడికి వెళ్తున్నారు అన్న. వెనక్కి తిరిగి చూసి మేము ఊళ్ళోకి వెళ్తున్నాం అన్న. ఆ ఊర్లోకి వెళ్తున్నాం. దేనికి వెళ్తున్నారు ఊళ్ళోకి అన్న. ఏముంది ఇంటికి అత్త ఉంటే అత్త కాడికి ఒకరు పోతాం, మామ ఉంటే మామ కాడికి ఒకరు పోతాం,
నేను కూడా ఒక గుంపుగా వెళ్తున్న దయ్యాల సమూహాన్ని కలిశాను. కలిసిన తర్వాత ఏం అడిగానంటే, దయ్యాలు దయ్యాలు మీరందరూ కలిసి ఒక గుంపు మూకుమ్మడిగా ఒక గుంపుగా ఎక్కడికి వెళ్తున్నారు అని అంటే, మేము ఊర్లోకి వెళ్ళి ఒక అత్త ఉంటే అత్తకాడికి పోతాము, మొగుడు ఉంటే మొగుడు కాడికి పోతాము, దాని తర్వాత భార్య ఉంటే భార్య కాడికి పోతాము అని చెప్పారు. నాకు సమాధానం ఇచ్చారు. మరి ఈ దయ్యాలు ఏం చేశాయో, మరి నేను కలుసుకున్న దయ్యాలు ఏం చేసాయో నెక్స్ట్ చూద్దాం.
వాళ్ళకి వాళ్ళకి తగాదాలు పెడతాం, వాళ్ళకి వాళ్ళు కొట్టుకునేటట్టు చేస్తాం. వాళ్ళందరూ జుట్లు జుట్లు ముడేసుకుని కొట్టుకుంటూ ఉంటే మేము పక్క నుండి నవ్వుకుంటూ ఉంటాం. ఇదేం
నిజంగా ఎగ్జాక్ట్ ఈ దయ్యాలు, ఈ జాంబీ దయ్యాలు, మత మార్పిడి దయ్యాలు ఏం చేస్తాయనంటే నిజంగానే, ఎందుకంటే బైబిల్లో ఒక వాక్యం ఉంది, ఏముందంటే, నేను భూమి మీదికి అగ్నివేయ వచ్చితిని, ఒక తల్లికి కొడుకును ఒక కోడలికి అత్తకును మధ్యన విరోధం పెట్టవచ్చితి అని చెప్పేసి. సో ఈ మత మాఫియా జాంబీలు కూడా ఒక గుంపులు గుంపులుగా వెళ్ళి ఊర్లలోకి వెళ్ళి మతం మారుస్తూ ఉంటారు. ఎగ్జాంపుల్, ఒక భార్య మారింది అనుకుందాం. భర్త ఏం చెప్తాడు అని అంటే, ఏంటే నేను బతికుండగానే మొహం మీద నుంచి బొట్టు తీసేసావు, ఏంటి చర్చికి వెళ్తున్నావు అంట, పాస్టర్కి నీకు ఏంటి అని అడిగినప్పుడు ఏమేం చెప్తుంది అని అంటే, ఏమండి ఏమండి ఈ యేసుక్రీస్తు నిజమైన దేవుడు, ఆయన్ని నమ్ముకుంటే మన కష్టాలు వెళ్ళిపోతాయంట, మన ఆరోగ్యం బాగా అయిపోతుందంట, పాస్టర్ గారు చెప్పారండి అని ఈవిడ చెప్తుంది. సో ఈవిడ ఇలా చెప్తున్నప్పుడు భర్త ఏం చేస్తాడు, లేదు లేదు నువ్వు అసలు చర్చికి వెళ్ళకూడదు అని చెప్పేసి కరాఖండిగా గొడవలు జరుగుతూ ఉంటాయి అనమాట. ఒకవేళ భర్త వెళ్ళి భార్య వెళ్ళకపోయినా గొడవే, ఇంట్లో అత్త వెళ్ళి మళ్ళీ కోడలు వెళ్ళకపోయినా గొడవే. సో ఈ విధంగా తగాదాలు అనేటివి ఒక ఇంట్లో మతం అనేది చొచ్చిన తర్వాత ఖచ్చితంగా గొడవలు ప్రారంభం అవుతాయి. సో ఇదే విధంగా ఇతనికి కూడా లైఫ్లో ఆ దయ్యం కనిపించిందంటే, దయ్యం కనిపించిన తర్వాత ఏం చెప్పింది, ఖచ్చితంగా మేము గొడవలు పెడతామని. ఎక్కడైనా కానీ గొడవ ఉంది అని అంటే దయ్యం ఉన్నట్టే, దయ్యం యొక్క హస్తం ఉన్నట్టే. అదే విధంగా ఈ యొక్క మత మాఫియా దయ్యాలు కూడా ఖచ్చితంగా వచ్చాయి అని అంటే ఇంట్లో గొడవలు ప్రారంభం షురు, ఇంకా డైలీ ఆగని పంచాయతీ. ఇంకా ముందుకెళ్తే కొంతమంది పాస్టర్లు ఏమని బ్రెయిన్ వాష్ చేస్తారంటే, ఇది చూస్తున్న చాలా మంది జీవితాల్లో జరిగే ఉంటుంది. ఒకవేళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోతే చర్చికి రావడము, అప్పుడు ఏం చెప్తారు అని అంటే బైబిల్ కావాలా నీకు, నీ మొగుడు కావాలా అన్నప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే బైబిలే కావాలి అనే విధంగా వీళ్ళకి బ్రెయిన్ వాష్ చేస్తూ ఉంటారు అన్నమాట. సో బ్రెయిన్ వాష్ చేసినప్పుడు నీ తల్లినైనను నీ తండ్రినైనను నీ యొక్క భర్తనైనను విడిచిపెట్టాలి. ఎందుకనంటే అంతకంటే గొప్పవాడు నీకు నిత్య జీవాన్ని ఇచ్చేవాడు యేసుక్రీస్తు మాత్రమే అని చెప్పడం వల్ల ఏమవుతుందనంటే చాలా మంది తల్లిని విడిచిపెట్టిన బిడ్డలు ఉన్నారు. వాళ్ళు బిడ్డలు విడిచి ఏం చేస్తారనంటే తల్లిని విడిచేసి పాస్టర్ దగ్గర ఉంటారు. చాలా మంది భార్యలు తన భర్తని విడిచిపెట్టేశారు. ఇలా ఎందుకు జరుగుతుంది అంటే బ్రెయిన్ వాష్, ఎందుకంటే సండే సండే వెళ్ళడం వల్ల. సో ఈ యొక్క మతం మార్పిడి కుట్రలకు మనం బలవ్వకుండా ఉండాలి అని అంటే సో మన ధర్మంలో ఏముందనేది కూడా మనం తెలుసుకోవాలి.
కొట్టుకుంటున్నామంటే, తిట్టుకుంటున్నామంటే, తల్లి మాట బిడ్డలు వింటలేదంటే, బిడ్డల మాట తల్లి వింటలేదంటే, మరి కుటుంబంలో నెమ్మది లేదంటే, వాళ్ళకి అసమాధానం ఉందంటే దయ్యాలు ఆ ఇంట్లో తిష్టేసుకుని ఉన్నాయని సంగతి మర్చిపోవద్దు.
ఈ తాతయ్య చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటా. ఎక్కడైతే గొడవలు ఉంటాయో, ఎక్కడైతే అసమాధానం ఉంటుందో, ఎక్కడైతే అశాంతి ఉంటుందో అక్కడే దయ్యాలు ఉన్నట్టు అని అర్థం. ఎందుకనంటే బైబిల్లో చెప్పినట్టుగానే యేసు ఈ భూమి మీదకి విరోధము పెట్టడానికే వచ్చాడు అని క్లారిటీగా బైబిల్లోనే ఉంది. కాబట్టి ఇలాంటి దయ్యాల్ని మనం తప్పించుకోవాలంటే ఒకే ఒకటి, ఎవరైతే మన దగ్గరికి మత మార్పిడికి వస్తారో వాళ్ళకి బొట్టు చూపించినా భయం పారిపోతారు, జై శ్రీరామ్ అని వాళ్ళతో నోటితో అనిపించినా పారిపోతారు. కాబట్టి ఎవరైతే ఈ వీటికి భయపడుతున్నారో వాళ్ళు దయ్యాల కిందే మనం పరిగణించాల్సి వస్తుంది. ఎందుకంటే ఉదాహరణకు నేను ఉన్నానండి, ఎవరైనా కానీ చర్చికి తీసుకెళ్ళి ఒక కేకు ముక్క పెడితే నేను తింటాను, నాకు ఆ ధైర్యం ఉంది. కానీ ఎవరికైనా కానీ క్రైస్తవుడికి మా యొక్క ప్రసాదాలు మీకు ఇస్తాము తినండి అని అంటే చచ్చినా తినరు, భయపడిపోతారు, కారిపోద్ది వాళ్ళకి. ఇంకా నిజంగానే ఇలాంటి భయస్థులు ఉన్నారు కాబట్టే రాక్షస గణం అది. ఎందుకంటే రాక్షస గణం దేనికి భయపడుతుందంటే శ్రీరామ నామానికి మాత్రమే రాక్షస గణం భయపడుతుంది, పారిపోతుంది. కాబట్టి ఇలాంటి మతమూకలు, ఇలాంటి మత దయ్యాలు మీ దగ్గరలోకి వస్తే ఖచ్చితంగా మీ దగ్గర ఒక కొంచెం బొట్టు ఉంచుకోండి, కనీసం బొట్టు లేకపోయినా కానీ మీరు రామనామాన్ని పలకండి చాలు. ఎందుకంటే నాకు ఈ మధ్యన చాలా కాల్స్ వస్తూ ఉంటాయి, మాకు ఎప్పుడు రాత్రి పన్నెండు గంటల వరకు కూడా వస్తూ ఉంటాయి. ఎవరైనా మాకు కాల్ చేసినప్పుడు జై శ్రీరామ్ అని చెప్పండి హిందూ బంధువులైతే. ఎందుకంటే ఎవరైతే మాకు జై శ్రీరామ్ అని మేము చెప్పిన తర్వాత అక్కడి నుంచి రాదో వాడు పక్కా దయ్యం అని అర్థం. అందుకే మేము ఏం చేస్తామంటే ఆ దయ్యాలతో మేము డిస్కషన్ పెట్టుకోకుండా వెంటనే కట్ చేయడానికి జరుగుతుంది అనమాట. ఎందుకంటే వాడు జై శ్రీరామ్ అనడు, వాడికి భయం, నిలువెల్ల భయం, ఆవిడకు భయం, జై శ్రీరామ్ అన్న ఓం నమ శివాయ అన్న వాళ్ళకి భయం పుట్టుకొస్తుంది కాబట్టి. కాబట్టి ఇలాంటి మత మార్పిడి ముఠాలు వస్తే మీ దగ్గర ఉంచుకోవాల్సిన ఆయుధం బొట్టు లేదా జై శ్రీరామ్ అనే నినాదం మాత్రమే. సో అర్థమైంది అనుకుంటాను. అదే విధంగా ఇప్పుడైనా కానీ కొంచెం గొర్రెలు ఎవరైనా ఉంటే కొంచెం ఆలోచించండి. ఇలాంటి సాక్ష్యాలు మీరు విని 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 ఏది నిజము ఏది అబద్ధమో మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఏ గుళ్ళో ఏ ఒక్క పూజారి కూడా ఇలాంటి సాక్ష్యాలు, ఇలాంటి ఆరోగ్యం బాగా అయ్యాను లేదంటే అప్పులు పోయాయనో ఎక్కడ కూడా మనకు ఎవరు మనకు సాక్ష్యాలు ఇప్పించుకోరు. ఎందుకంటే మేము చూసేది ఏంటంటే ఒక అక్షయమైన దైవత్వాన్ని మాత్రమే చూస్తాం. మీరేంటంటే క్షయమయ్యే ఒక ఆస్తులు అంతస్తులు వీటినే చూస్తారు. కాబట్టి మాకు తెలుసు కాబట్టి ఏ గుళ్ళలో కూడా మీకు ఇలాంటి సాక్ష్యాలని మీకు అలో చేయరు. ఇప్పటికైనా కొంచెం మీకు దే భగవంతుడు ఇచ్చాడు కదా దిమాగ్ అనేది కొంచెం యూజ్ చేయండి. సో అదే విధంగా మీ యొక్క జీవితాన్ని సార్థకం చేసుకోండి. జై శ్రీరామ్.